స్టవ్ పై కడాయి పెట్టి ప్యాన్ వేసి కరివేపాకు, పోపు దినుసులు వేసి కాసేపు వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా ఉడకనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు టమాటాలు, ఉల్లిగడ్డలు, తర్వాత క్యారెట్ ముక్కలు బాగా వేగనివ్వాలి. టమాటాలు మెత్తబడిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి కాసేపు పసుపు వాసన పోయే వరకు మరగ కాసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత ముందుగా వేయించుకున్న మ్యాగీ మ్యాగీ మసాలా వేసుకొని కాసేపు ఉడికించుకుంటే అంతే, మ్యాగీ మ్యాగీ రెడీ.
వద్దు.
నేను చేసిన మ్యాగీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.